అందరికీ నమస్తే అండి. మీరు పక్కన ఫోటో చూడండి. యాక్చువల్లీ ఆ నిలువెత్తు రూపాన్ని చూస్తే దాదాపుగా అది ఒక అడుగే కావచ్చు, 100 అడుగులు కావచ్చు, 1000 అడుగులు కావచ్చు, 1,00,000 అడుగులు కావచ్చు. అక్కడ ఎత్తుతో మనకు సంబంధం లేదు. కానీ మన దేశ ప్రజల గుండెల్లో ఆయన ఎన్నో అడుగుల ఎత్తు, అది మనం కొలవలేం. సో మన కళ్ళు ఎదురుగా 125 అడుగుల విగ్రహాన్ని పెట్టినా, 135 అడుగుల విగ్రహాన్ని పెట్టినా, 1,00,000 అడుగుల విగ్రహాన్ని పెట్టినా సరే మన గుండెల్లో ఉన్న ఆ అభిమానము, గౌరవము, భక్తి భావానికి అవి సాటి రావు. కానీ అది అందరికీ తెలుసు. కానీ ఆయన దేశానికి ఒక మార్గదర్శి, దేశానికి ఒక ఆదర్శం, దేశానికి ఒక స్ఫూర్తి ప్రదాత. దళిత కుటుంబంలో పుట్టి దేశానికి భవిష్యత్తులో మీరు ఇలా పరిపాలించుకోండి అని ఒక రాజ్యాంగాన్ని, ఒక పవిత్ర గ్రంథాన్ని రాసి ఇచ్చి వెళ్ళిపోయారు. సో మరి దాని ప్రభావం మనం ఇప్పుడు చూస్తున్నాం, అనుభవిస్తున్నాం దాని ఫలితాన్ని. మనం ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామంటే, మనం ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామంటే ఆయన కట్టుకున్న పుణ్యమే. ఆయన మన దేశంలో పుట్టడం మనందరం పుణ్యమే. అయితే ఇంకో దరిద్రం ఏంటంటే, ఇదంతా నాణ్యానికి ఒకవైపు. ఆయన పుట్టిన దేశంలో పుట్టడం మనందరి అదృష్టం. కానీ ఆయనను ఒక పొలిటికల్ ఐటెంగా వాడుకుంటున్న దేశంలో ఉండడం కూడా మన దౌర్భాగ్యం. ఆయన ఒక పొలిటికల్ ఐటెం మాత్రమే, ఆయన ఒక ఓట్లు వస్తువు మాత్రమే, ఓట్లు మెషిన్ మాత్రమే. పార్టీ ఏదైనా కానీ, అది బీజేపీ అవని, కాంగ్రెస్ అవని, లేదా వైసీపీ అవని, లేదా టీడీపీ అవని, ఇంక ఏ పార్టీ అయినా అవని, ఏ నాయకుడైనా అవని, ఆయనను కేవలం ఓట్లు యంత్రంగా మాత్రమే చూస్తున్నారు. ఆయనను ఒక ఓటు వస్తువు, ఎన్నికల వస్తువు, ఎన్నికల అస్త్రంగా మాత్రమే చూస్తున్నారు. ఇప్పుడు పక్కన అంబేద్కర్ స్మృతివనం అని విజయవాడలో స్టార్ట్ చేస్తున్నారు కదా, అది ఎప్పుడు స్టార్ట్ అయింది? ఇప్పుడు ఎందుకు అవి ఇంకా పనులు పూర్తవల, హడావిడిగా పనులు చేస్తున్నారు. నేను ఈ మధ్య విజయవాడ ఎప్పుడు వెళ్తున్నా సరే అది ఆ ఎంజీ రోడ్లో ఎదురు కళ్యాణ్ జ్యువెలర్స్ ఎదురుగానే ఉంటుంది స్మృతివనం. ఆ ఏరియా అంతా అందరికీ తెలుసు. సో అక్కడ హడావుడిగా హడావుడిగా పనులు చేస్తున్నారు. యాక్చువల్ ఆ విగ్రహం ఎప్పుడో రెడీ అయింది, ఆ చుట్టూ ఆ స్మృతివనం మాత్రం రెడీ అవ్వాలి. దానికి చాలా హడావుడిగా డే అండ్ నైట్ వర్క్స్ చేస్తున్నారు. ఎందుకంటే అర్జెంటుగా ప్రారంభించాలి, అర్జెంటుగా దాన్ని ఎన్నికల అస్త్రంగా, ఇదిగో మేమే సామాజిక న్యాయం చేసాం, మేమందరం అంబేద్కర్ గారి భక్తులం, మేమందరం అంబేద్కర్ గారి వారసులం అని తమకు తాముగా డప్పు కొట్టుకోవాలి. అంబేద్కర్ గారి ఆశయాలు ఈ ప్రభుత్వం ఏం అమలు చేసింది? అసలు అంబేద్కర్ గారు ఏం చెప్పారు, ఈ ప్రభుత్వం ఏం చేసింది? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది. అది ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఉందా?
అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఎక్కడా కూడా ఒకరిని చంపి, దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేయమని లేదు, కానీ మన రాష్ట్రంలో ఉందిగా. అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఒక డాక్టర్ ప్రభుత్వాన్ని నిలదీస్తే అతన్ని పిచ్చోడుగా ముద్ర వేసి చంపాలని లేదు, కానీ మన రాష్ట్రంలో జరిగిందిగా. అంబేద్కర్ గారి రాజ్యాంగంలో రాయని ఎన్నో అంశాలు చీకటి రాజ్యాంగం మన రాష్ట్రంలో అమలవుతుంది కదా. సరే, ఇన్ని చేసాం, ఇన్ని తప్పులు చేసాం. పైగా అంబేద్కర్ గారు రిజర్వేషన్ నియోజకవర్గాలు అంటే రిజర్వేషన్లు సృష్టించారు చట్టసభల్లో కూడా. సో చట్టసభల్లో మన రాష్ట్రంలో 29 అసెంబ్లీ ప్లస్ 29 ఎస్సీ ప్లస్ 7 ST reserve నియోజకవర్గాలు ఉన్నాయి. 29 ప్లస్ 7 దాదాపుగా 36 రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిలో అభ్యర్థులను ఎందుకు మారుస్తున్నారు? మార్చడానికి కారణం ఏమిటి? అంబేద్కర్ గారు ఏమైనా చెప్పారా రాజ్యాంగంలో? అలా ఇతర నియోజకవర్గాల్లో ఎందుకు మార్చట్లేదు? మార్చిన స్వల్పంగానే మారుస్తున్నారు తప్ప వాళ్ళ సొంత సామాజిక వర్గం ఉన్న చోట ఎక్కువ మార్చట్లేదుగా. ఎస్సీ ఎమ్మెల్యేలను 95% మార్చేస్తుంటే ఇతర సామాజిక వర్గ ఎమ్మెల్యేలను 50% మాత్రమే మారుస్తున్నారు అనేది నిజమా కాదా? నేను అది ప్రూవ్ చేస్తా. నిన్నటికి నిన్న వైసీపీ రిలీజ్ చేసిన లిస్టులో కూడా 8 ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలను మార్చేశారు అభ్యర్థుల్ని. అంతకుముందు రిలీజ్ చేసిన లిస్టులో కూడా దాదాపుగా మన రాష్ట్రంలో ఉన్న ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు 29కి గాను 27 నియోజకవర్గాల్లో మార్పులు చేస్తున్నారు. అంటే దాదాపుగా మోర్ దెన్ 95% మారుస్తున్నప్పుడు అదర్ అంటే జనరల్ స్థానాల్లో, రిజర్వ్డ్ కాని స్థానాల్లో ఎందుకు అంత మేరకు మార్పులు జరగట్లేదు అనేది ఇక్కడ ప్రశ్న. సో అంటే కానీ మేము అంబేద్కర్ గారు వారసులం అని చెప్పుకుంటాం, వెనక అంబేద్కర్ గారి ఆశయాలను తూట్లు పొడుస్తాం, కానీ ముందుకు మాత్రం అంబేద్కర్ గారి వారసులం అనే చెప్పుకుంటాం. మన రాష్ట్రంలో రాజకీయం అలాగే ఉంది. ఇక్కడనే కాదు, పక్కన తెలంగాణలో కూడా కేసీఆర్ గారి గవర్నమెంట్ ఎంతో ఆర్భాటంగా దాన్ని ప్రారంభించారు. ఏమైనా రిజల్ట్ ఉందా? చావు దెబ్బతిన్నారుగా ఎన్నికల్లో. అలాగే దళిత బంధు అని ఇచ్చారు, దళితులను ఏదో ఉద్ధరిస్తున్నట్టు. కానీ మళ్ళీ ఎందుకు దళితులు ఓట్లు వేయలా? అక్కడ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎందుకు టీఆర్ఎస్ అంతగా గెలవలా? అంతెందుకు ఒక సింపుల్ క్వశ్చన్ ఆలోచించండి. నిజంగా అంబేద్కర్ గారి మీద వీళ్ళకంత ప్రేమ, భక్తి, గౌరవం అవన్నీ ఉంటే గ్రామాల్లో ఓన్లీ ఎస్సీ కాలనీల్లో మాత్రమే అంబేద్కర్ గారి విగ్రహం ఎందుకు పెడుతున్నారు? ఇతర ప్రాంతాల్లో ఎందుకు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టట్లా? మీరు మీ గ్రామాల్లో ఎక్కడైనా చూడండి, అంబేద్కర్ గారి విగ్రహం ఉంది అంటే అది ఎస్సీ కాలనీ ఖచ్చితంగా అదే. ఇతర ప్రాంతాల్లో ఆ విగ్రహం పెట్టొచ్చుగా, పెట్టట్లా, పెట్టరు కూడా. పైగా దళితులు అంబేద్కర్ గారి జయంతినో లేదో వర్ధంతినో కేవలం దళిత సంఘాలు మాత్రమే ఎందుకు జరుపుకుంటున్నారు? ప్లస్ ఓన్లీ రాజకీయ పార్టీలు మాత్రమే ఎందుకు జరుపుకుంటున్నారు? సాధారణ పౌరులు ఎందుకు జరుపుకోవట్లేదు?
ఆయన దళితుల కోసమే రాజ్యాంగం రాయలా, లేదా ఆయన రాజకీయ నాయకుల కోసమే రాజ్యాంగం రాయలా, ప్రజలందరి కోసం రాశారు. ఇక్కడ సమస్య ఏంటంటే ఆయన్ను కొంతమంది ఓన్ చేసుకోవడం వల్ల కొంతమంది వ్యతిరేక భావంతో ఉన్నారు. ఆయన్ను, ఆయన చరిష్మాను, ఆయన మేధావితనాన్ని, ఆయన ఇచ్చిన రాజ్యాంగాన్ని, ఆయన గొప్పతనాన్ని కొంతమంది ఓన్ చేసుకున్నారు మా అని, కొంతమంది ఆయన్ను ఓట్ల మిషన్గా చూశారు. సో దానివలన మిగిలిన వర్గాలకు ఆయన దూరం అయ్యాడు అంటున్నాను నేను. మిగిలిన చోట్ల ఆయన విగ్రహాలు అందుకే ఉండట్లేదంట. సో ఓవరాల్గా చెప్పాలంటే ఈరోజు జరిగిన కార్యక్రమం అయితే గొప్ప కార్యక్రమం ఏమీ కాదు, ప్యూర్లీ పొలిటికల్ డ్రామా, ఎన్నికల కోసం మాత్రమే నడిపించిన ఒక డ్రామా. అంతెందుకు ఈరోజు ఈనాడులో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది, పక్కన ఒక క్లిప్పింగ్ పెడతా చదవండి, ఓపికంటే వీడియో పాజలో పెట్టి చదవండి. అద్భుతమైన ఆర్టికల్ అది. అందులో చాలా క్లియర్గా రాసేశారు, అసలు అంబేద్కర్ గారి ఆశయాలను ఇసుమంతా కూడా అమలు చేయని మీకు అంబేద్కర్ గారి విగ్రహాన్ని తాకే అర్హత ఉందా అని రాశారు. అది చాలా, అంటే ఈనాడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ద్వేషంతో రాసినా, వాళ్ళ ద్వేషాన్ని ఎంతగా చూపించినా, వాళ్ళు రాసిన దానిలో అబద్ధాలు అయితే లేవనిపించింది నాకు. మీరు ఒకసారి ఆ పక్కన క్లిప్పింగ్ చూడండి, అందులో ఏమైనా అబద్ధం ఉంటే అన్న ఈనాడు వాళ్ళు ఇదిగో పలానా అబద్ధం రాశారు అని ఉంటే కామెంట్ చేయండి. దార్శనికుడి దివ్య స్మృతికి దారుణ అవమానమిది, నక్క ఎక్కడా నాగలోకం ఎక్కడా, అంబేద్కర్ విగ్రహాన్ని తాకే అర్హత మీకెక్కడిది జగన్? ఆయన ఆశయాలను అడుగడుగునా మీరు తూట్లు పొడుస్తున్నారు, ఆయన చెప్పిన ఒక్క మాటను కూడా మీరు ఆచరించట్లేదు, ఆయన పేరుతో ఉన్న అంబేద్కర్ విదేశీ విద్యను కూడా పేరు మార్చేసి మీ పేరు పెట్టుకున్నారు. సో అంత ఆలోచన చేసి అంత రాజకీయ ప్రయత్నాలు చేస్తున్న మీరు ఆయన విగ్రహాన్ని తాకే అర్హత కూడా మీకు లేదు అని ఈనాడులో ఒక గొప్ప ఆర్టికల్ రాశారు. సరే, అది మీరు వైసీపీ కోణంలో ఆ ఆర్టికల్ చదివినా పర్లా, అంటే బ్లూ కలర్దాలు పెట్టుకున్న ఆర్టికల్ చదివినా పర్లా, లేదా టీడీపీ కోణంలో చదివినా పర్లా, లేదా న్యూట్రల్ కోణంలో చదివినా పర్లా, దానిలో నిజాలు ఉన్నాయా లేదా అనేది మాత్రం ఆలోచిస్తే చాలు. Thank you.